ఏంటి టీ అడిగారుగా, ఇదిగోండి.
ఏంటే పేపర్ కప్లో ఇచ్చావు?
మీ ఒక్క టీ కోసం నేను వంటగదిలోకి వెళ్ళి స్టవ్ వెలిగించి తెపాల పెట్టి తెపాల్లో పాలు పోసి కొంచెం నీళ్లు పోసి టీ పొడి పంచదార వేసి అల్లం యాలక్కాయలు దంచేసి అది మరిగినంత వరకు నించొని చూసి అది మరిగిన తర్వాత కప్పులో పోసి తీసుకొచ్చి మీకు ఇచ్చి మీరు తాగిన తర్వాత ఆ కప్పు తెపాల తోమేంత ఓపిక నాకు లేదండి. అందుకే 10 రూపాయలు టీ తెప్పించాను, తాగేసి కప్పు బయట పడేయండి.
ఓ సువర్ణ, మీ అమ్మ ఏమని ఉన్నదా అనే ఇంట్లో?
మా అమ్మ ఈడెందుకుంటది, మా ఊర్లోనే ఉన్నది కాదు.
పోనీ మీ నాయన ఉన్నాడా ఊర్లో?
మా నాయన కూడా మా అమ్మ తాన్నే మా ఊర్లోనే ఉన్నాడు.
మరి నా ఈ ఎవడు తోముతాడే?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
మీరింత జరిగినా మారరా? ఇప్పటికైనా మారండి.
మారాలా? మారాలంటే ఏం చేయాలి?
మీకన్నా చిన్నవాళ్ళని చెల్లి అని పిలండి, మీకన్నా పెద్దవాళ్ళని అమ్మ అని పిలండి.
అలా మాత్రం పిలవను.
ఏ ఎందుకు పిలరు?
అలా పిలిస్తే మా నాన్న క్యారెక్టర్ బ్యాడ్ అవుద్ది.
నా మిత్రులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అవును, నిన్న ఒకటి అడగన్నా.
ఏంటిది?
శ్రీరాముడు సంవత్సరానికి ఒకసారి పెళ్లి చేసుకుంటాడు కదా, మనం కూడా సంవత్సరానికి ఒకసారి పెళ్లి చేసుకుందామా?
ఏ దాందే ఉన్నది, సంవత్సరానికి ఒకసారి మనం కూడా చేసుకుందాం పెళ్లి. కానీ ఒక కిటుకున్నదే.
ఏంటిది అది?
సంవత్సరానికి ఒకసారి మీ అయ్య వరకట్నం ఇస్తాడు, అడుగు, తప్పకుండా పెళ్లి చేసుకుందాం.
స్టైల్ గా ఉంటది. ఆడి కారు కొనుక్కుందామా? ఆరి కారు ఈరి కారు కాదది, it's Audi car and the A should be like పుంగమూత పెట్టుకోవాలన్నమాట. ఓకే.
నీకు బువ్వ ఎవరు పెడతారు? లాలెవరు పోస్తారు? బట్టలు ఎవరు వేస్తారు? నువ్వెవరి కూతురు? ఎవరి కూతురు? నాన్న కూతురా?
తమ్ముడు ఇలారా, మన ఎదిరింటోళ్ళకి పెద్ద బంగ్లా, 2 కార్లు, అంత ఆస్తున్నా ఎంత పిసినారోలో.
ఏమైందక్క?
వాళ్ళ చిన్న పాప రూపాయి కాసు మింగేసిందని ఆ ఒక్క రూపాయి కోసం ఫ్యామిలీ మొత్తం గింజుకుపోతుంది.
వావ్ సీత, నీ కొత్త లంగా జాకెట్ భలే ఉందే.
Thanks అమ్మగారు, నిన్నే కుట్టించుకున్నాను.
ఈ కలర్ కాంబినేషన్ లో నా దగ్గర కూడా ఒక చీర ఉంది. ఈసారి మన ఇద్దరం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు ఒకే రోజు వేసుకుందామే. ఏమైంది సీత?
ఇంకెక్కడ చీల అమ్మగారు, అదే ఇది, ఇదే అది. మీ చీలనే నేను ఈ లంగా జాకెట్ లో కుట్టించుకున్నాను.
10,000 పెట్టుకున్న పట్టు చీరని లంగా జాకెట్ లో కుట్టించుకుంటావా? అసలు ఎవరిని అడిగి నువ్వు పనిచేసావు? అసలు నీకు ఏ హక్కు ఉందని నువ్వు పనిచేసావు?
ఇది మళ్ళీ బాగుంది. మీ చీల నా చీల కాదా? మీ ఇల్లు నా ఇల్లు కాదా? మీ ఆయన మా ఆయన కాదా?
వస్తాయి నిన్ను.
Commerce 86.
కష్టపడి చదివాను నాన్న.
ఇంగ్లీష్ 92.
కష్టపడి చదివాను నాన్న.
ఏమో నీ కొడుక్కి స్వీట్స్ ఏమైనా ఉంటే పట్రా.
అలాగే.
ఎకనామిక్స్ 122.
కష్టపడి చదివాను నాన్న.
ఎంత కష్టపడి చదివితే మాత్రం 100కి 122 ఎలా వేస్తాడు రా?
క్వశ్చన్ పేపర్ లో మూడింటికి రాయమంటే నేను అన్నింటికి రాశాను.
నువ్వు.